హాయ్ అండి, ఆలు బొండా చేసేసుకుందాం. దీనికోసం నేను చూడండి బంగాళదుంపల్ని ఇలా ఉడకపెట్టేసి పైన పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకున్నాను.
ఆ ఒక్క నేనే
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగేసి పెట్టేసుకున్నానండి. ఇలా మనం ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని ఇలా స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. ఆలు బొండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక బాణీ తీసుకొని అందులో కొంచెం అంతా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి.
పెట్టుకోవడం తెలియదు.
ఇప్పుడు మనం తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకుందాం. వీటిని ఒక 40% వరకు వేయించుకోవాలండి.
కొంచెం టేస్ట్
ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసేసుకోండి.
అవుట్ చేశాడు. 160 పరుగులు స్కోర్ చేశారు.
ఇప్పుడు కొంచెం అంతా కారం వేసేసుకోండి. పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, చూసి కొంచెం కారం వేసేసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
ఇంత కొత్తిమీర అవసరం.
ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం స్మాష్ చేసుకున్న బంగాళాదుంపని వేసేసుకుందామండి.
160 బాల్స్లో ఇంగ్లాండ్ 3 down 2 for 7.
ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఏమైనా మనకి ఇంకా బంగాళదుంప ముక్కల్లాగా కొంచెం నలగకుండా ఉన్నాయంటే మళ్ళీ కొంచెం అంతా స్మాష్ చేసుకున్నామంటే దీంట్లో పూర్తిగా చక్కగా కలిసిపోతుందండి.
ఆ హాట్ ముక్కలు
ఆస్ట్రేలియన్ బౌలర్స్ కాస్త విఘ్నతను సంపాదించారు ఈ ఆఖరి ఓవర్స్లో. ఇంగ్లాండ్
మనం స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా వెరైటీగా ఏదైనా చేసి పెట్టామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తం ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఉండల్లాగా చేసి పెట్టేసుకోవాలండి. మీకు చిన్నగా బోండాలు కావాలంటే ఇలా చిన్న సైజులో చేసుకోవచ్చు. పెద్ద బోండాలు కావాలంటే కొంచెం పెద్ద సైజులో ఉండలు చేసేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని అంతా మనం ఇలా ఉండలుగా చేసేసి పెట్టేసుకుందామండి.
Good looking shot, but again almost carry అండి.
ఇంతకంటే కష్టాన్ని క్యాచ్లే తీసున్నాడు.
చూడండి, మనం ఆయిల్ వేసేసి ఆనియన్స్ అవన్నీ కొంచెం వేయించుకున్నాం కదా, మనకి చేతికి అంటకుండా చక్కగా ఉండలు వచ్చేస్తున్నాయి. చూడండి, ఇలా అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టేసుకున్నాము.
నాకు ఒకే ఒక్క కోరిక ఉందమ్మా.
ఇప్పుడు మనం బోండా వేయటానికి పిండిని రెడీ చేసేసుకుందామండి. చూడండి, ఉండలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇందులో జీలకర్ర, ఆవాలు, మనం వేసిన కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనం దీనికి తగినంత శనగపిండిని తీసుకొని అందులో ఒక స్పూను బియ్యపిండి, ఒక పావు స్పూను వంట సోడా, తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలండి.
ఫోర్త్ ఏది? ఆపు ఆపు.
మనకి కొంచెం అంత వంట సోడా వేసామంటే కరకరలాడుతూ చక్కగా వస్తుందండి. పైన పూతలాగా వస్తుంది కదా, ఈ శనగపిండి అనేది కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మనం బోండాలు వేసుకోవటానికి వీలుగా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసిన ఆలు ఉండలన్నిటినీ ఈ పిండిలో వేసేసి ఒక ఫోర్కు లాంటి తీసేసుకోండి. ఫోర్కు తీసుకున్నామంటే మనం ఉండని ఈ పిండిలో మొత్తం కలిపేసి మళ్ళీ దాన్ని స్పూన్తో తీసి ఆయిల్లో వేసేటప్పుడు ఫోర్క్ అయితే దానికి ఉన్న బొక్కల్లో నుంచి పిండి అంతా కారిపోయి చక్కగా పట్టేంత వరకే ఉండ చుట్టూ పడుతుందండి. చూడండి, ఇలా పిండిలో మనం చేసుకున్న ఉండలన్నీ వేసేసి ఇలా ఒక్కొక్క ఉండని ఇలా మొత్తం మునిగేలాగా ముంచుతూ ఫోర్క్తో తీసేసి ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి.
దగ్గర పెట్ట మాకు గ్యాస్ అది.
చూడండి, ఇలా అన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నాం. చక్కగా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోండి. చూడండి, అయిపోయింది మనకి పిండి. అన్నిటినీ ఇలా పిండిలో చక్కగా ముంచుతూ డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు బోండా రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఎంతో ఈజీగా ఆలు బోండాని రెడీ చేసుకొని మీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టండి. వీటిని టమాటా సాస్తో తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి.
నువ్వేది తినుకోండి.
చూడండి ఎంత బాగా వచ్చాయో.
చూడండి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. చూడండి, లోపల మనకి చక్కగా పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర అన్నీ కూడా, కొత్తిమీర అన్నీ కూడా చక్కగా కనిపిస్తున్నాయి. వాటిని కూడా మనం కొంచెం ఒక 50% ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి పచ్చి ఏమీ ఉండవండి. ఎంతో టేస్టీగా ఎంతో బాగున్నాయండి.
తిప్పుతూనే ఉండాలి. ఒక మారుతూనే ఉంటుంది. లోపల మారని తిప్పుకోవాలి, ఆయిల్ పెట్టుకోవాలి.
చూడండి, ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఆలు బోండాని చేసుకుని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.